అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఉప్పాడ చీరలు చూస్తున్నామండి. ఈ చీరలు చూడబోయే ముందు నా పేరు రుద్రాక్షల రామలింగ సత్యనారాయణ, మాది ఆచంట వేమవరం, ఆచంట మండలం, పశ్చిమ గోదావరి జిల్లా నుంచి ఈ వీడియో తయారు చేస్తున్నామండి. ప్యూర్ ఉప్పాడ పట్టు అండి. చూడండి, ఈ మగ్గాల మీద నేసిన చీరలు అండి ఇవి, ఒరిజినల్ అండి ఇవి. చూడండి, కంచి బార్డర్ వస్తుందండి. కంచి బార్డర్ వచ్చి మనకు బుట్టాలు వస్తాయండి. చీర గోల్డ్ కలర్ చీర అండి. ఇది చాలా స్పెషల్ అండి కలరు. చూడండి, మనకి ఇది పళ్ళు వచ్చిందండి. మనకి బ్లౌజ్ కూడా సేమ్ బ్లౌజ్ అండి మనకి. చూడండి, ఇది బ్లౌజ్ అండి. ఇది మన చీర మొత్తంగా చూద్దామండి మనం. చూడండి, ఈ విధంగా చీర ఉంటుందండి. ఇది మనకి పెళ్ళిళ్ళకి చాలా అఫిషియల్గా ఉంటుందండి. చూడండి ఒకసారి, మనకి గోల్డ్ కలర్ చీరలు అంటున్నారు కదండి, పట్టులోనండి మంచి కలర్ అండి ఇది. మస్టర్డ్ ఎల్లో అండ్ వైట్ మీద వస్తుందండి ఇది కలరు. మనకి దూచాయి కింద కూడా కనపడుతుందండి. చీర అయితే చాలా చాలా బాగుంటుందండి. చూడండి, కంచి బార్డర్లో ఉప్పాడ పట్టు మీద తయారైన ఈ చీర అండి ఇది. ఇది కేవలం ఆరు వేల రూపాయలండి. ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. మనకి లోపల ఇలా చిన్న చిన్న బుట్టాలు ఇస్తాడండి. చూడండి, ఈ టైప్లో బుట్టాలు వస్తాయండి. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇలాగా ప్రతి జాండకి ఒక్కో బుట్ట ఉంటుందండి. అలాగే మనకి కొంగులో ఎక్కువ బుట్టలు ఉంటాయండి. ఇది మనకి పళ్ళు అండి, ఇది కొంగు అండి. ఇలా ఉంటుందండి చీర. ఇప్పుడు చీరలు చూపించి అన్నీ కూడా ఈ విధంగానే ఉంటాయండి. ఇవి చేనేత మగ్గాలు, చేనేత కార్మికులు తయారు చేసిన ఒరిజినల్ మగ్గాల మీద తయారైన చీరలు అండి. కంచి బార్డర్ అండి చీరలు ఇవన్నీ కూడాను. కేవలం ఆరు వేలు అండి. ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. క్వాలిటీ అయితే సూపర్గా ఉంటాయండి. మనం దీంట్లో ఒక ఐదు కలర్స్ ఉన్నాయండి, చూద్దామండి. ఇప్పుడు ఈ కలర్ అయితే మాత్రం మీరు స్పెషల్గా చూడండి, చాలా చాలా బాగుంటుందండి కలరు. అలాగే యాపిల్ గ్రీను అండ్ బ్లూ అండి. ఈ కలర్ కూడా మంచి ఫ్యాషన్గా ఉంటుందండి. మనకి వైలెట్, మనకి పళ్ళు ఎలాగైతే వైలెట్ ఇచ్చారో మనకి బ్లౌజ్ కూడా సేమ్ అండి, సేమ్ బ్లూ కలర్ అండి ఇది. చూడండి, చీర చూద్దామండి. ఇప్పుడు ఇలా ఉంటుందండి. మనకి లోపల ఈ విధంగా ఉంటుందండి. ప్రతిదీ దగ్గర దగ్గర బుట్టాలకైనా ఉంటాయండి, దూరం అయితే ఉండవండి. ఈ స్పెషల్గా తయారు చేసిన చీరలు కాబట్టి మనకి దగ్గరగానే ఇస్తాడండి బుట్టాలు. మనకి పళ్ళు కొంగు చూద్దామండి. చూడండి, పళ్ళు కొంగు ఈ విధంగా ఉంటుందండి. మనకి అంచు కూడా మంచి అంచు అండి ఇది. చూడండి, అంచు ఎలాగున్నదో దగ్గరగానే చాలా సూపర్ అండి అంచు. ఈ విధంగా ఉంటాయండి చీరలు. ఇప్పుడు నేను చూపించే చీరలన్నీ కూడా అంకెలు వేస్తానండి.
మీకు చీర నచ్చితే మా వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ పెట్టండి. చీర ఉందా లేదా అన్నది తర్వాత మీరు డబ్బులు వేయాలండి. ఉంటేనే డబ్బులు వేయాలండి. ఎందుకంటే బుకింగ్లో మాకు ఫస్ట్ అయిపోయిన వాళ్ళకి మళ్ళీ చీర ఉండదు కాబట్టి అండి. చూడండి ఈ విధంగా ఉన్నాయండి. మీరు ఉందా లేదా అని కనుక్కున్న తర్వాతే మీరు డబ్బులు వేయాలండి. చూడండి పేడ కసర కలర్ అండి, ఇది మెరూన్ అండి, అంచు మెరూన్ వస్తుందండి. మీకు ప్రతి కలరు కూడా ఒక దాని మించిన కలర్ ఒకటి ఉంటుందండి. మీకు నచ్చిన చీర తీసుకోండి. ఎందుకంటే కలర్ కాంబినేషన్ మీకు ఉండే ఉంటాయండి, కొన్ని కొన్ని లేని ఎన్నుకోండి. ఇది మెరూన్ అండి మనకి పళ్ళు. అలాగే మనకి బ్లౌజ్ కూడా ఈ విధంగా ఉంటుందండి. అంచు కూడా చూడండి, అంచు చాలా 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 బాగుంటుందండి. అంచు కూడా కేవలం ఆరు వేలు అండి, ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. మా phone number double nine six three nine six two triple seven అండి. ఈ నెంబర్కి మీరు మెసేజ్ పెట్టండి. ఉందా లేదా అన్నది మేము చీర తెలియపరుస్తామండి. ఉంటే కనుక మీరు ముందుగానే డబ్బులు వేయాలండి. డబ్బులు వేసిన తర్వాత మీరు అడ్రస్ పెడితే ఆ అడ్రస్కి మేము కొరియర్ ద్వారా పంపిస్తామండి. పల్లెటూరు వారు అయితే మీకు పోస్టల్ ద్వారా వస్తుందండి. చూడండి ఇప్పుడు రాణి పింక్ చూద్దామండి. చూడండి ఇది రాణి పింక్ అండ్ రెడ్ అండి. ఇది అంటే మీకు షేడు మీకు ఇది పర్పుల్ అండి. ఇది చూడండి ఎలా ఉంటుందండి, డార్క్ రెడ్ అండి. రెడ్ మీద పర్పు మీకు రాణి పింక్ అండి. కలర్ షేడ్ కింద ఉన్నదండి. చూడండి ఇది మీకు డబుల్ డూప్ సైట్ టైప్ వస్తుందండి. ఇది చూడండి కలర్ కూడా కొత్త కలర్ టైప్ చాలా బాగుందండి. మనకి పర్పుల్ అయితే ఎప్పుడైతే ఇచ్చాడో చీర కూడా చాలా చాలా బాగుందండి. ఇదిగోనండి ఇది బ్లౌజ్ అండి. మనకి మనకి అంచు ఏ విధంగా అయితే ఉందో సేమ్ కలర్ మనకి బ్లౌజ్ ఉంటుందండి. అలాగే అంచు కూడా అలాగే ఇస్తాడండి. ఇవి కొద్ది లేటెస్ట్ అండి. ఇప్పుడు ఇప్పుడు వచ్చే చీరల్లోకెల్లా లేటెస్ట్ అండి ఉప్పాల్లోను. చూడండి ఈ విధంగా ఉంటుందండి లోపల డిజైన్. మనకి దగ్గర దగ్గర పుటాలే ఉంటాయండి, దూరంగా మాత్రం ఉండవండి. చీర లాస్ట్ వరకు ఇదే టైప్ ఉంటాయండి. మనం ఇంకో చీర చూద్దామండి మళ్ళీని.
పూర్తిగా పర్పుల్ అండి, రాణి పింక్ అంచండి. చూడండి ఈ విధంగా ఉంటుందండి. ఇది పర్పుల్ అండి, ఇది అంచు రాణి పింక్ అండి. మనకి పళ్ళు మనకి రాణి పింక్ ఇచ్చారు, అంచు రాణి పింక్ ఇచ్చారు, బ్లౌజ్ కూడా రాణి పింక్ అండి. ఇదిగోండి చూడండి ఈ విధంగా ఉంటుందండి. ఈ చీరలన్నీ కూడా మనకి ఒరిజినల్ పట్టు చీరలు అండి ఇవి. కాబట్టి మీరు డ్రై వాష్ చేయించుకోవాలండి. ఇవి కనుక నీటిలో పెట్టి ఉతికితే మాత్రం మీకు పాడవుతాయి కాబట్టి మీరు డ్రై వాష్నే ఉపయోగించాలండి ఎక్కువగాను. ఎప్పుడైనా రెండు మూడు సార్లు డ్రై వాష్ అయిన తర్వాత మీరు షాంపూ వాష్ చేసుకోవచ్చండి. ఇది చూడండి ఈ విధంగా ఉంటాయండి. ఒరిజినల్ పట్టు అండి ఇది. మీకు ఏమాత్రం మీకు డూప్లికేట్ ఉండదండి. వందకే వంద శాతం పట్టు చీరలు అండి ఇవి. చూడండి ఇది ఇది మనకి పర్పుల్ అయ్యిందండి. ఇప్పుడు ఇప్పుడు డార్క్ బ్లూ ఇది చూద్దామండి. ఇది ఇది పెసరగింజ అండి. ఇది డార్క్ చంద్రకాంత్ అండి. మనకి పళ్ళు చూడండి ఈ విధంగా వచ్చిందండి చీర. ఇది చూడండి ఎంత బాగుందండి కలర్, డార్క్ కలర్ చాలా మందికి ఇష్టపడతారండి ఈ కలరు. మనకి పళ్ళు కూడా చూద్దామండి. చూడండి పళ్ళు ఈ విధంగా వచ్చిందండి. మనకి బ్లౌజ్ అండి, ఇదిగోనండి బ్లౌజ్ అండి. ఇవన్నీ కూడా మనకి ఆరు వేల రూపాయలు పడుతున్నాయండి. మీకు నచ్చిన వారు బుక్ చేసుకోండి. ఇవి తయారీ అయితే చాలా తక్కువగా ఉంటాయండి ఈ చీరలు. మీకు పవర్ లూమ్లో అయితే బోల్ చీరలు వస్తాయి కానండి, హ్యాండ్ లూమ్లో అయితే చాలా తక్కువ అండి. ఇవన్నీ కూడా చేనేత కార్మికులు సొంత మగ్గాల మీద తయారు చేసినాయండి ఇవన్నీ కూడా. చూడండి ఒరిజినల్ చేనేత మగ్గం మీద నేసిన పట్టు చీరలు అండి ఇవి. మీరు ఎక్కడైనా కొనండి, కానీ చీరలు అయితే చాలా చాలా బాగుంటాయండి. మగ్గాల మీద తయారు చేసిన చీరలు అండి. రామ బ్లూ అండి ఇది. చూడండి ఇది రామ బ్లూ అండ్ ముక్కు పొడి కలర్ అండి. ఇది ఒక్క కలర్ అండి. ఈ విధంగా ఉంటుందండి. చూడండి అంచు కూడా మనకి చాలా చాలా బాగుంటాయండి ఇవి. ఏనుగులండి. మనకి బ్లౌజ్ కూడా చూసామండి. ఇప్పుడు అలా లోపల డిజైన్ కూడా చూద్దామండి. మీకు లోపల కూడా చూడండి ఈ విధంగానే ఉంటుందండి.
ఇవి కంచి బార్డర్లో ఇప్పుడు వరకు మనం కంచి బార్డర్ చూసామండి. ఇప్పుడు వేరే వేరే చీరలు కూడా చూద్దామండి. ఒక్కొక్క చీర ఒక్కొక్క చీర చూద్దామండి. చూడండి, పింక్ కలర్ అండి ఇది. ఇది మొత్తం ప్లెయిన్ ఉంటుందండి చీర, అంటే ఎటువంటి ఒక అంచులు తప్పించండి, మనకి ప్లెయిన్ కలర్ మీద బుట్టాలండి. చూడండి, ఈ విధంగా బుట్టాలు ఉంటాయి. బుట్టాలు కూడా చూడండి, మనకి కొత్త టైప్ బుట్టాలండి ఇవన్నీ. రామసిలకలు, రెండు రామసిలకలండి. ఈ విధంగా ఉంటుందండి. మనకి పళ్ళు సిలకపచ్చండి, ఈ విధంగా సిలకపచ్చ ఉంటుందండి పళ్ళు. మనకి బ్లౌజ్ కూడా సిలకపచ్చనండి. చూడండి, బ్లౌజ్ కూడా సిలకపచ్చనండి. చీర మాత్రం బేబీ పింక్ అండి. చూడండి, ఈ విధంగా ఉంటుందండి. ఈ చీరలన్నింటికి కూడా నేను మీకు రేట్లు పెడతానండి. ఒక్కో చీర ఒక్కో రేట్ అండి. అన్నీ కూడా రేట్లు మీకు చెప్తానండి. చూడండి, మీరు ఫోటో మాకు తీసి ఫోటోలు కూడా పంపిస్తానండి మీకు వాట్సాప్కి. ఒకవేళ మీరే పంపించమంటే నేను పంపిస్తానండి, మీకు వాటికి రేట్లు కూడా పెడతానండి. ఇది చూడండి, ఎల్లో చీర అండి. ఇది లెమన్ ఎల్లో అయితే కాదండి, ఇది ఎల్లోలో మంచి ఎల్లో అండి. ఇది ఈ విధంగా ఉంటుందండి, చాలా అఫీషియల్గా ఉంటుందండి ఎల్లో అండి ఇది. చూడండి, బ్లూ అండి. ఈ విధంగా ఉంటుందండి బ్లూ చీర. ఇవన్నీ కూడా మనకి ఈ వర్షం చీరలు అంటారండి వీటిని. మనకి పళ్ళు ఎలా వస్తుందండి, చీర అయితే ఎలా ఉంటుందండి. నేను మొత్తం అన్ని ఇప్పి చూపించలేను కానండి, నేను వీటిల్లో ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపిస్తానండి. ప్రతి చీరకి అంకి వేస్తానండి మీకు. చూడండి, డార్క్ గ్రీన్ అండి ఇది. ఇది ఈ విధంగా ఉందండి డార్క్ గ్రీన్. చూడండి, ఇది ఇది యాపిల్ గ్రీన్ అండి. ఇది యాపిల్ గ్రీన్ వైలెట్ కాంబినేషన్ అండి. ఇది ఒక్కొక్కటి ఒక్కొక్క కాంబినేషన్ ఉన్నదండి.
చూడండి, బ్లూ కలర్ అండి ఇది. ఇది కూడా సింగిల్ కలర్ అండి ఇది బ్లూ. చూద్దామండి. ఇది యాపిల్ గ్రీన్ ఏమో మనకి పళ్ళు ఇచ్చారండి. చీర అంతా ఈ విధంగా ఉన్నదండి. చూడండి, మీనా వర్క్ అండి ఇదంతా కూడా చాలా దగ్గర డిజైన్ అండి మీనా వర్క్. చూడండి, ఈ విధంగా ఉందండి. చాలా చాలా బాగుందండి మీనా వర్క్. నలభై ఆరు వందలండి ఈ చీర. చూడండి, ఈ విధంగా ఉన్నదండి. చీర బట్టి మనకి రేట్లు ఉంటాయండి అన్నీ కూడాను. డిజైన్ బట్టి మనకి రేట్లు అండి. అలాగే ఈ చీరలు చూడండి, ఇది అంచులతండి. ఇవి మనకి చీర చీర చూపిస్తానండి మీకు, తర్వాత కలర్లో మీకు చూపిస్తానండి. చూడండి, ఈ విధంగా ఉంటుందండి అంచులత చీరలు అండి. మనకి ఇలాగ వస్తుందండి. లోపల పార్ట్లో మనకి బుటీలు వచ్చి చిన్న అంచు ఇచ్చి వస్తుందండి. మనకి పళ్ళులు అయితే ఫుల్ ఉంటుందండి. చూడండి, ఈ విధంగా ఫుల్ ఇస్తాడండి పళ్ళులు. పళ్ళు అయిన తర్వాత మాత్రం మీకు ఈ విధంగా వస్తుందండి చీర మొత్తం. చీర మొత్తం ఇలాగ వస్తుందండి. మీకు స్క్రీన్ మీద మీకు రేట్లు ఇస్తానండి. అలాగే దీంట్లో కలర్లు ఎన్ని ఉన్నాయో కూడా చూద్దామండి మనం. డార్క్ గ్రీన్ ఒకటి ఉన్నదండి. అలాగే రాణి పింక్ ఒకటి ఉన్నదండి. పర్పుల్ కలర్ ఏమో అంచు వచ్చిందండి. ఇవన్నీ కూడా ఉప్పాడ పట్టు చేనేత మగ్గం మీద తయారు చేసిన చీరలు అండి. ఇవన్నీ కూడా చేనేత కార్మికులు తయారు చేసినవి అండి. పట్టు కూడా చాలా నాణ్యంగా ఉంటుందండి. అన్నీ కూడా డ్రై వాష్ అండి. ఇప్పుడు చూపించిన చీరలన్నీ కూడా డ్రై వాష్ చీరలండి. చూడండి, ఇది ఇదో డిజైన్ అండి, సిలక డిజైన్ అండి ఇది. ఇది మీనా వర్క్లో డిజైన్ అండి ఇది. దీంట్లో కూడా చూద్దామండి, మనకి ఈ విధంగా ఉంటాయండి ఇవి పళ్ళు. మనకి చీర మొత్తంగా ఇలాగ చిన్న చిన్న బుట్టాలతో వస్తుందండి. ఇవన్నీ కూడా మీకు రేట్లు, మీకు నచ్చిన చీర మాకు స్క్రీన్ షాట్ పెట్టినా లేకపోతే మీరు నా చేత ఫోటోలు పెట్టించుకోమన్నా నేను ఫోటోలు పెడతానండి మీ వాట్సాప్ నెంబర్కి. చూడండి, దాంట్లో బ్లూ ఒకటి ఉన్నదండి. ఇవన్నీ కూడా ఇప్పుడు లేటెస్ట్గా తయారైన బుట్టాలండి ఇవి. కానీ ఎప్పుడు తయారైన బుట్ట మాత్రం ఒకటి ఉన్నదండి. చూడండి, ఇది ఇది సుమారు ఐదు ఆరు సంవత్సరాల నుంచి ఫేమస్ అయిన బుట్ట అండి ఇది.
ఎప్పుడు ఈ బుటాకి డిమాండ్ ఎక్కువ అండి ఇది. కానీ ఐదు ఆరు సంవత్సరాల పైనుంచి వస్తుందండి ఇది. అంత చక్కని బుట్ట అండి ఇది. ఈ బుటాలో కూడా రెండు మూడు రంగులు ఉన్నాయండి. కానీ మీకు ఐదారు సంవత్సరాల నుంచి వస్తున్నాయండి ఈ బుట్టలు. చాలామంది కట్టారండి ఈ చీరలని. కానీ ఇంకా అడుగుతున్నారు కాబట్టి ఇంకా తయారు చేస్తున్నామండి మేము. లేకపోతే చాలా కాలం అయ్యిందండి బుట్టలు తయారయ్యి. ఇది చూడండి, ఇది ఇది ముక్కుపొడి కలర్ అండి. ఇది బుట్టా చీరలు అండి. ఇవి ఉప్పాల్లో బుట్టాలండి. చూడండి ఈ విధంగా ఉంటాయండి. ఇది కూడా కలర్ క్లాస్ కలర్ అండి ఇది. చూడండి, ఇది రెడ్ చీర చూద్దామండి. చూడండి, ఇది పెద్దవాళ్ళకి చాలా బాగుంటుందండి రెడ్ చీర. మనకి ఇది పళ్ళు వస్తుందండి. అలాగే చీర మొత్తం ఇలా ఉంటుందండి. ఇది జామదాని బుట్ట అండి. ఇది మీకు పీస్ ఉంటుందండి ఇంకా ఎట్టి పరిస్థితుల్లోనూ బాగుంటుందండి చీర ఇది. చూడండి, ఇది మనకి పళ్ళు అయితే ఈ కలర్ ఇచ్చాడు కాబట్టి మస్టర్డ్ కలర్ అండి. మనకి బ్లౌజ్ కూడా సేమ్ అదే వస్తుందండి. మనం వేరే చూ చూద్దామండి. చూడండి, యాపిల్ గ్రీన్లోనే వచ్చిందండి. ఇది కూడా గ్రీన్ అండి. ఇది మనకి బ్లూ అంచు వచ్చిందండి. ఇంకా చీరలన్నీ ఇంకా అలాగే ఉంటాయండి. ఇవన్నీ కూడా మీకు ఫోటోలు పెడతానండి. మీకు వీడియో కూడా ఎక్కువ అవుతుందని అనుకుంటున్నామండి. ఈ చీరలన్నీ మీకు నచ్చితే కనుక మా వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ పెట్టండి. మెసేజ్ పెడితే మేము చీర ఉందా లేదా అనేది ముందే చెప్తామండి. చీర ఉన్నదంటేనే మీరు డబ్బులు వేయాలండి. డబ్బులు వేసిన తర్వాత మీరు అడ్రస్ పెడితే ఆ అడ్రస్కి మేము కొరియర్ ద్వారా కానీ పోస్ట్ ఆఫీస్ ద్వారా కానీ పంపిస్తామండి. ముఖ్యంగా మీరు పల్లెటూరు వారైతే మాత్రం ముందుగానే మాకు తెలియపరచండి. ఎందుకంటే కొరియర్ సర్వీస్ ఉండదు కాబట్టి మీకు ఇండియన్ పోస్ట్ ద్వారా మీకు వచ్చేలాగా మేము చేస్తామండి. మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్.